హాయ్ అండి, Krishna Mukunda Murari hand cutting and stitching అయితే ఈ వీడియోలో చూద్దామండి. ఇలా నీట్గా కింద పైన కూడా పైపింగ్ వేసి ఇలా కుట్టాను. ఇది ఎలా కుట్టుకోవచ్చో పేపర్ కటింగ్ కూడా లేకుండా సింపుల్గా మీ అందరికీ కూడా అర్థమయ్యేలాగా ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా మనం హ్యాండ్ని అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నానండి. మనకి లూజు కానీ అలాగే దీని పొడవు కానీ ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నానండి, అంతే. ఇంకా ఎటువంటి మార్పులు కూడా లేవన్నమాట కటింగ్లో. అలాగే కట్ చేసి పెట్టుకున్నాను, లూజు పొడవు ఒక 1 ఇంచే. ఆ తర్వాత హ్యాండ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తర్వాత ఇక్కడ నుండి ఈ కింద నుండి ఒక 2 ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు ఉంది కదా, ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు ఒక 2 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఇలా స్కేల్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సపరేట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ని ఈ మార్కింగ్ చేసిన విధంగా ఇలా కట్ చేసి పైన పార్టు కింద పార్టు వేరువేరుగా ఇలా సపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది శారీలో క్లాత్ అండి. ఈ శారీలో క్లాత్కి ఇలా మనం పైన పార్ట్ సపరేట్ చేసుకున్నాం కదా, పైన పార్ట్ తెచ్చుకుని ఇలా పెట్టేసి కుట్టుకోవాలి. ఇలా శారీలో క్లాత్ మీద పెట్టేసి ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలి. రెండు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోవాలండి. కుట్టిన తర్వాత ఈ ఖర్చు మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఈ పై పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఈ కింద పార్ట్ తీసుకుని దీనికి కూడా పైపింగ్ వేద్దామండి. దీన్ని ఇలా లైనింగ్ ఇలా తీసుకుని దీనికి ముందుగానే థ్రెడ్ పెట్టేసి కుట్టేసుకున్నాను క్లాత్కి. అలా కుట్టుకున్న తర్వాత థ్రెడ్ ఉన్నది ఇటు మన వైపు ఎడం చేతి వైపు పెట్టుకుని అవతల వైపు ఖర్చు పెట్టుకుని ఇలా కుట్టేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్పినట్టుగానే పాదాన్ని కొంచెం పైకి లేపాలి, లైట్గా పైకి లేపి కుట్టేసుకోవాలి. ఇది మోకాల దగ్గర ఒక పెడలు ఉంటుందండి, ఆ పెడలతో నేను పక్కకు జరుపుతాను లైట్గా, పాదం పైకి లెగుసుద్ది, అంతే. ఇంకా అంతకుమించి నేను పైపింగ్కి ఎటువంటి మార్పులు చేయట్లేదండి. పైపింగ్ కుట్టడానికి అలాగే డబల్ పాదం మీదే కుట్టేసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ నుండి మళ్ళీ ఈ క్లాత్ ఇలా బోర్లా పెట్టేసుకుని ఒరిజినల్కి అలాగే లైనింగ్కి అలాగే ఈ పైపింగ్ థ్రెడ్కి మొత్తం మూడింటికి కలిపి ఇలా కుట్టేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా ఖర్చుని యువతల వైపు లైనింగ్ వైపుకి సర్దుకుంటా ఈ ఖర్చు పైన ఇంకో కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఇలా ఇలా మడత పెట్టేసుకుని లైనింగ్ ఒరిజినల్ ఇలా మడత పెట్టేసుకుని పైపింగ్ థ్రెడ్ బయటికి కనిపించేలాగా చిన్నగా కుట్టేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఈ పై వైపు లైనింగ్ ఒరిజినల్ కలిపేసి ఈ పై వైపు కూడా నీట్గా క్లాత్ సర్దుకుంటా ఇలా పైన కూడా కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా సర్దుకుంటా ఇలా పైన కుట్టేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టేసుకోవాలి క్లాత్ సర్దుకుంటా. ఓకే, అయిపోయిన తర్వాత ఈ ఖర్చు మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా కుట్టేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా పైపింగ్ యాడ్ చేస్తున్నానండి. మనం రెడీ చేసుకున్న థ్రెడ్ ఉంది కదా, దాన్ని ఇలా పెట్టేసుకుని ఇక్కడికి మధ్యలో వరకు ఇలా కుట్టుకొచ్చి ఇప్పుడు నీడిలు కిందకి దించి ఇలా మళ్ళీ ఇటు తిప్పుకుని ఇటు కూడా సేమ్ అదే విధంగా థ్రెడ్ పక్కనే పడేలాగా చూసుకోవాలండి కుట్టు. ఇలా ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసుకుని మధ్యలో ఒక కార్డ్స్ పెట్టుకోవాలి, లేదంటే ఖర్చు మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవచ్చు మధ్యలో. ఆ తర్వాత ఈ పైపింగ్ కుట్టుకున్నది ఇలా పైపింగ్ బయటికి కనిపించేలాగా ఖర్చు లోపలికి వెళ్ళేలాగా సర్దుకుని ఈ పై పార్ట్ తీసుకుని ఈ పై పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ డ్రా చేసుకుని ఆ తర్వాత ఇక్కడ మిడిల్ నుండి స్టార్ట్ చేయాలండి. దీనికి ఆ చివరి నుండి కానీ ఈ చివరి నుండి కానీ స్టార్ట్ చేయొద్దు. ఇలా మిడిల్ నుండి నీడిలు ఇలా దించుకుని ఇలా ఒక కుట్టేసుకోవాలి. ఖర్చు లోపలికి మడత పెట్టుకుని పైపింగ్ బయటికి కనిపించేలాగా ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలి.
ఇక్కడ వరకు వచ్చిన తర్వాత నీడిల్ కిందకి దించి ఇలా తిప్పుకుని మళ్ళీ ఇటు కూడా మొత్తం సర్దుకుంటా క్లాత్ ఇలా ఇలా ఒక కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూసారా, ఈ ఎక్స్ట్రా నుండి ఇక్కడ వరకు ఇలా ఒక కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇటు సైడ్ కూడా మొత్తం కూడా ఇలా ఒక కుట్టేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని దీన్ని ఇప్పుడు ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని మిడిల్కి ఒక టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ మళ్ళీ కనిపించేలాగా ఇంకొక శారీ టక్స్ ఇచ్చి ఆ తర్వాత ఇలా ఇలా పెట్టుకుని ఇప్పుడు కరువు తీసుకోవాలండి. ఈ టక్స్ ఇచ్చిన దానికంటే ఒక 1 ఇంచ్ కింద నుంచి ఖర్చు వరకు ఇలా కరువు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ పైన ఇలా ఒక కుట్టేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం కూడా కరువు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా గుర్తు కోసం, కరువు తీసినట్టు గుర్తు కోసం ఒక టక్స్, అంతే రెడీ అయిపోయిందండి. హ్యాండ్ అయితే రెడీ చేస్తాను. చూసారా ఎలా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, bye.